నమస్తే అండి. మేషరాశి వారికి జనవరి 22వ తేదీ బుధవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు ఈరోజు అన్ని రంగాలలో అనువైన సమయమనే చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కీళ్లు మరియు నరాల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే కార్యాచరణలో ఉంటారు. బయట వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఎదుట వ్యక్తులను అంచనా వేసి మీరు అనుకున్న పనులు పూర్తి చేసుకుంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందలేని సమయమనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభించే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు ఆదాయానికి మించి ఖర్చులు చేస్తారు. జాగ్రత్త వహించండి. మీకు రుణాలు ఉన్నట్లయితే స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదురవుతాయి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారం అనుకూల మార్గమని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావన కలిగి ఉంటారు. నివాస ప్రదేశాల్లో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. శత్రు సంఖ్య తగ్గే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు సాధిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండవలసిన సమయం ఇది. విద్యార్థులకు అనువైన రోజు. వివాహేతర సంబంధాల వలన సమస్యలకు గురయ్యే రోజుగా చెప్పవచ్చు. మీ జీవిత భాగస్వామితో చిన్నపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది సరైన సమయం కాదు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. స్నేహితులలో సమయాన్ని గడుపుతారు. ఖర్చులు కూడా ఎక్కువగా చేస్తారు. కోర్టు విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.